నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆందోళన. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేస్తున్న వైసీపీ మహిళా నేతలు. అమరావతి మహిళలను కించపరుస్తూ సాక్షి టీవీ ఇంటర్వ్యూలో వ్యాఖ్యలకు టీడీపీ శ్రేణుల నిరసన. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి యాజమాన్యాన్ని బ్యాన్ చేయాలని డిమాండ్. రాజీవ్ గాంధీ లా కళాశాలలో లా డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఘనంగా పట్టాల ప్రదానోత్సవం. సమాజంలో సమస్యల పరిష్కారానికి న్యాయ వ్యవస్థ ఎంతో దోహదపడుతుందన్న రాజీవ్ గాంధీ న్యాయ కళాశాల డైరెక్టర్ బలరాం. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో వైసీపీ మహిళలు ఆందోళన చేపట్టి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కాకినాడలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం కాకినాడ జిల్లా అధ్యక్షురాలు వర్ధినేడి సుజాత ఆధ్వర్యంలో మహిళలకు రక్షణ కల్పించాలని కోరుతూ భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, వైసీపీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు పసుపులేటి వెంకటలక్ష్మి, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు నాగమణి, వైకాపా నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్నలతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా మహిళా నాయకురాలు రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, మాజీ ఎమ్మెల్సీ అంగరలక్ష్మి, మాజీ మేయర్ సరోజ, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జై భీమ్!
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, చిన్నారులకు రక్షణ. జై జగన్, జై జగన్, జై జగన్. మహిళలపై అఘాయిత్యాలు. జై జగన్. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ, కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, చిన్నారులకు రక్షణ, చిన్నారులకు రక్షణ.
జై జగన్, జై జగన్, జై జగన్.
మహిళలపై దౌర్జన్యాలు, మహిళలపై దౌర్జన్యాలు.
జై జగన్, జై జగన్.
పిల్లల యొక్క శాంతి భద్రతల మీద దృష్టి పెట్టండి. చిన్నపిల్లల జీవితాలతో, ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. ఏ పోలీస్ స్టేషన్ అయినా సరే, కేంద్రం చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది, జీరో ఎఫ్ఐఆర్ నోట్ చేయమంటే వచ్చి కంప్లైంట్ ఇచ్చి 6 రోజులు 7 రోజులు పిల్ల కోసం ఏడ్చి ఏడిస్తే ఇంటి ముందు పిల్ల శవం అయితే వెళ్తే ఇంకేం రక్షణ ఉంటుంది? ఏం చేయగలుగుతారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? కాబట్టి మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. శాంతి భద్రతల పరిరక్షణలో ఈ ప్రభుత్వము ఇప్పటికీ ఇంకా ప్రజలు ఆందోళనలో ఉన్నారు. మహిళల భద్రత విషయంలో, మహిళల సంక్షేమం విషయంలో, మహిళల మానభంగాలు కాకుండా ఉండటం విషయంలో, చిన్నారుల బ్రతుకులను చిదిమేయకుండా ఉండే విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా ఎవరైతే తన్మయ మరి ఇంత దారుణానికి గురైందో దాని మీదే దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్ష పడే విధంగా చిత్తశుద్ధితో ఎంక్వైరీ చేయించాలి. అదేవిధంగా ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని చెప్తూ మహిళల రక్షణ కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి కోరుతున్నాం.